డియర్ ఫ్రెండ్స్, కృషితో నాస్తి దుర్భిక్షం. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులు అవుతారు అంటారు. అదేవిధంగా కృషి చేస్తే నాస్తి అంటే ఉండదు, దుర్భిక్షం అంటే కరువు. అంటే కృషి చేసేవాడికి అంటే పని చేసేవాడికి ఎప్పుడు కరువు ఉండదు. అదే పని చేయకుండా పని దొంగల్లాగా పడుకుంటే వాడికి ఎప్పుడు కూడా దుర్భిక్షం, కరువు ఉంటుంది, ఎప్పుడు దరిద్రమే తాండవిస్తుంది. అందుకే అంటారు కృషి ప్లస్ కసి కలిస్తే సక్సెస్ వస్తుంది. అదేవిధంగా విజయానికి అడ్డుదారులు లేవండి, కేవలం శ్రమ మాత్రమే. అదే అదృష్టాన్ని నమ్ముకునేవాడికి ఒక శాతమే ఉంటుంది సక్సెస్, కానీ కష్టాన్ని నమ్ముకునేవాడికి ఆ ఒక్క శాతం ప్లస్ తొంభై తొమ్మిది శాతం కలిసి నూటికి నూరు శాతం సక్సెస్ అవుతాడు. సో కృషితో నాస్తి దుర్భిక్షం కాదంటారా? Thank you.